దేవుడు క్షమించడమా? శాస్త్రం చదివిన వ్యక్తిగా చెబుతున్నా, దైవారాధన కంటే కుటుంబ బాధ్యతలే చాలా ముఖ్యం. ఇవి చేశాకే దేవుడు ఖచ్చితం. చబ్బరు చప్పట్లు కొట్టరు, మీకు నచ్చదు ఈ మాట, నాకు తెలుసు, మీకు నచ్చదు. మీరు ఎన్ని పాపాలైనా చేయండి, దేవుడు ఆ మొగుడు ఆసుపత్రుల్లో ఉండగా మీరు గుళ్ళో ఉండండి, పెళ్ళాం ఆసుపత్రుల్లో ఉండగా మీరు ఆశ్రమంలో ఉండండి అంటే బాగా నచ్చుతుంది. ఎన్ని పాపాలైనా చేయండి దేవుడు క్షమిస్తాడంటే ఆ మాట నచ్చుతుంది. మీ బాధ్యతలు మీరు సక్రమంగా చేయమంటే నచ్చదు, కానీ నా జాతకం ఏమిటో నచ్చని మాటలు చెప్పడమే నాకు నచ్చుతుంది. మరి మీ పద్ధతి మీరు మార్చుకునంటే నా పద్ధతి నేను మార్చుకుని దానికే ఉంది. చెడ్డ పద్ధతే మారినప్పుడు మంచి పద్ధతి ఎందుకు మారాలండి? చెడ్డ పద్ధతి మారకపోతే మంచి పద్ధతి మారుతుందా? అంటే సత్యం చెప్పాలనుకునేవాడు మాట ఎలా ఉంటుంది అంటే, నచ్చకపోతే నచ్చకపోని చెప్పడం నా పని కదా, పుస్తకం ఎందుకు చదివాము? నచ్చిన వాళ్ళకే నచ్చుతుంది. అందరినీ ఎవరి బాధ్యతలు వారు చేయడం మానేసి, అదుపులో పెట్టవలసిన బాధ్యతలను కూడా అదుపులో పెట్టకుండా మానేసి, మొత్తం అన్నీ వదిలేసి దేవుడా నువ్వే దిక్కంటే దేవుడేమంటాడు? ఆయనకేం పని, పోతే పోని ఉంటే ఉండని, మన పిల్లలు మనకా ఆయనకా? సైన్యంబు చెదరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడగైన మాత తప్పు. ఇంకొక మాట జంతువుల విషయంలో కూడా, అశ్వంబు దురుసైన ఆరోహకుని తప్పు. గుర్రం సరిగ్గా నడవలేదు అంటే రౌతు తప్ప కదా, నడిపించే విధానం తెలియాలి. కుటుంబమైనా అంతే.